మన శరీరం క్షేత్రం, దాంట్లో ఉండే ఆలోచనలు మనస్సు, ఇది మనం పరిశీలించుకుంటే క్షేత్రమే మోక్షదాయకము. క్షేత్రవిధుండగు జీవికి, క్షేత్రవిధుడు అంటే జీవుడు. ఏ జీవికి ఆ జీవి తన మనస్సులో చెలరేగే ఆలోచనల్ని గమనించుకుని మంచి ఏదో చెడ్డ ఏదో తెలుసుకుంటే జీవితమనే కురుక్షేత్రంలో మనం గెలిచినట్టే, అనుమానమేలా. అందుకే శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనస్సును మించిన తీర్థం లేదు, జీవితాన్ని మించిన గ్రంథం లేదు, అంతరాత్మను మించిన గురువు కూడా లేడు. వేరే చెప్పక్కర్లేదు. వేరే ఎవరి శరీరమే వారికి పుణ్యక్షేత్రం, ఎవరి మనస్సే వారికి పుణ్యతీర్థం, ఎవరి అంతరాత్మే వారికి గురువు, ఎవరి జీవితమే వారికి గ్రంథం. అలా ఉంటే వ్యక్తికైనా అంతే, దేశానికైనా అంతే. ఇగో ఈ సూత్రాలను అనుసరించి నడుచుకోవడం వల్ల భారతదేశం ఒకప్పుడు కనీసం 500-600 ఏళ్ల క్రితం వరకు కూడా బ్రిటిష్ వారు కాదు, తురుష్కులు దండయాత్రానికి రాక పూర్వం విశ్వగురువుగా వెలసిల్లేదు.